అదే రకంగా అసెంబ్లీకి తొందరలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇది ఖచ్చితంగా ప్రజలు ఈరోజు అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. ఈ పరిపాలన ఏదైతే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు చేసిన పరిపాలన అందరినీ దెబ్బతీసింది. ప్రతి సెక్షను దెబ్బతిన్నారు. రైతులు అయితే ఘోరంగా దెబ్బతిన్నారు, గ్రామీణులు దెబ్బతిన్నారు, సర్పంచులు దెబ్బతిన్నారు, ఎంపీటీసీలు దెబ్బతిన్నారు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎన్నుకు కాబడినారో వాళ్ళంతా దెబ్బతిన్నారు. అదే రకంగా వాళ్ళ సొంత స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటి కబ్జాకు గురవుతుంటే ఈ యంత్రాంగం అంతా కూడా ఈ నాయకులకు వత్తాసు పలికి వాళ్ళంతా కూడా ఈరోజు వేలాది ఎకరాలు ఆక్రమించుకోవడం జరిగింది. ఇసుక దందా వేల కోట్ల రూపాయలు చేతులు మారినాయి. ఇదే కాదు, ఇసుక లేక అల్లాడిపోయారు జనం. ఈరోజు ఎవడైనా ఇల్లు రిపేరు చేసుకునాలంటే కూడా చేతగాని పరిస్థితి, ఇసుక దొరకడం లేదు. ఉద్యోగస్తులైతే నలిగిపోతూ ఉన్నారు, నమ్మకమే లేదు. 100 మంది ఉద్యోగులుంటే ఒక్కడు కూడా ఓటేసే పరిస్థితి లేదు ఈనాడు జగన్మోహన్ రెడ్డికి. నిరుద్యోగులైతే విలవిల్లాడిపోతున్నారు. డిఎస్సి అని అడిగితే ఇప్పుడు ఏదో అనౌన్స్మెంటు, అప్లికేషన్ మనీ కోసమే తప్ప ఉద్యోగాలు ఇయ్యనీకే కాదు. ఈరోజు జరుగుతున్నటువంటి వ్యవహారం ఇంత దుర్మార్గం ఎన్నడూ లేదు. ఈవెన్ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు ఈ దేశంలో అప్పుడు కూడా లేదు ఈ రకమైనటువంటి పరిస్థితులు. ఎవరిని బాగుపరిచారో చెప్పమనండి. ఏమైనా ఒక ప్రాజెక్టు కట్టారా? ఇదో జగన్మోహన్ రెడ్డి హయాంలో కట్టారా అయ్యా ఈ ప్రాజెక్టు అని చెప్పేదానికి? పోలవరాన్ని మీరు దాని తల నరికి తిరిగి మొండాన్ని నిర్జీవంగా ఉన్న మొండాన్ని ఆడబారేసిరి. రాజధాని లేని స్టేట్ ఎక్కడైనా ఉందే ఇది? ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు ఒక క్యాపిటల్ సిటీ లేనటువంటి స్టేట్. అటువంటి దుర్మార్గమైన పరిపాలన ఇది. ఏది బాగు జరిగిందో చెప్పమనండి, ఒక్కటి చూపించండి. మీరు డిబేట్కి వస్తారా ఎక్కడికన్నా? రండి రా. మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు వస్తారా? రోజా వస్తుందా? లేకుంటే మన ఈయననే వస్తాడేమో చూద్దాం, జగన్మోహన్ రెడ్డి. ఏది కూడా వీళ్ళు చేసింది ఒక్కటి లేదు. రాయలసీమ ఒక్కొక్క ప్రాజెక్టు తీసుకురాలేదు. అలగనూరు రిజర్వాయర్ తెగిపోతే దాన్ని రిపేర్ చేసేవాడు లేడు. ఇదే కాదు, ఇక్కడ గుండ్రేవుల, ఇది గుండెకాయ లాంటిది, ఇది రాయలసీమకు లేదు. అది కాదు, అరే తీగల వంతెన వద్దయ్యా, బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కట్టండి, మాకు 60 టీఎంసీల నీళ్లు నిలబడతాయని చెప్తే దాని మీద ప్రధానమంత్రితో మాట్లాడింది లేదు, కేంద్ర నీటిపారుదల శాఖ మంత్రితో మాట్లాడింది లేదు. పోయినప్పుడల్లా ఊరికే ఏదో ఢిల్లీకి పోతున్నా అంటే ఎదురు చూస్తుంటాం మేము, ఏం తెస్తాడో అయినా, కనీసం కరువు ఫండ్స్ ఏమన్నా తెస్తాడేమో, కరువు బారిన పడిన రైతులను ఆదుకునే దానికి అని మనం ఎదురు చూస్తుంటే ఆడికి పోయి పెట్టేది ఏమి లేదు. ఆడికి పోయి ఆ వివేకానంద రెడ్డి హత్య కేసు, దాంట్లో ముద్దాయిలను కాపాడడం, తన మీదున్న కేసుల నుంచి బయటపడగొట్టమని చెప్పడం తప్ప వేరే ఏమీ లేదు ఢిల్లీ ట్రిప్పులలో ఉన్నటువంటి అర్థం. ఈరోజు అనేక రంగాల్లో దెబ్బతిన్నటువంటి స్టేటు మళ్ళీ పుంజుకోవాలి, మళ్ళీ ఈ రాష్ట్రం అన్నపూర్ణగా తయారు కావాలి. ఈ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ గత వైభవాన్ని మరి తిరిగి మనమంతా పునరుద్ధరించుకొని మనం ఆంధ్రప్రదేశ్ను బాగుపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక స్టేట్కు సంబంధించినటువంటి అందరి స్వాతంత్రాన్ని కూడా నాశనం చేసి పెట్టారు. ఈరోజు ఈ స్టేట్లో ఉన్నటువంటి నిధులు ఎవడు కూడా అప్పు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ స్టేట్కు క్రెడిబిలిటీ దెబ్బతీశారు. అసలు రాజధానే లేనటువంటి ఈ స్టేట్ ముఖం చూసేవాడు ఎవడున్నాడు అని అడుగుతా ఉన్నాను నేను. రాయలసీమను దెబ్బతీశారు, నీళ్లు రాకుండా చేశారు. కర్ణాటకలో అక్రమ ప్రాజెక్టులు కడుతుంటే మాట్లాడలేకపోతుంది మీరు. తెలంగాణ వాడు నీళ్లు దోపిడీ చేసుకొని దౌర్జన్యంగా తీసుకుపోతుంటే మాట్లాడలేకపోతుంది మీరు. ఈరోజు ఒకటి నేను అడిగేది, మీరు ఎవరిని బాగు చేశారు మీ 5 సంవత్సరాల ఈ పరిపాలనలో? ఎవడు బాగున్నాడు? విద్యుత్ ఛార్జీలు అయితే 200-300 వచ్చేది, ఈరోజు 2000 కట్టి కట్టి సస్తున్నారు, కట్టలేక అప్పుల పాలైపోతున్నారు. ఇంటి పన్నులు పెంచి పారేశారు మీరు. ఏది మీరు చేసింది? 600 కరెంటు బిల్లు వస్తే బియ్యము కార్డు కూడా రద్దు చేస్తున్నారు మీరు. మొత్తం మీద 600 కనుక మీకు కరెంటు బిల్లు క్రాస్ అయితే అన్నీ కూడా రద్దే. ఆసరా పథకం రద్దే, అమ్మఒడి రద్దే. నువ్వు అమ్మఒడి అమ్మఒడి మీ అమ్మనే సరిగా నువ్వు చూసుకుంటలేవు, అమ్మఒడి అని పెడతావు దానికి. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నది అరాచక పాలన. ఆంధ్రప్రదేశ్ ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా దెబ్బతినింది. ఇది దీన్ని బాగుపరచుకోవాలి. ఆ బాధ్యత ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వాని మీద ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. 10 నిమిషాలు మాట్లాడినా నేను మాట్లాడినవి వైరల్ అయినా నేను మాట్లాడినవి ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా గెలిపించిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని అది పాపానికి ఒడిగట్టినట్లే తప్ప ఇంకోటి కాదు. తప్పనిసరిగా బుద్ధి చెప్తాం, తప్పనిసరిగా వీళ్ళని ఇంటికి పంపిస్తాం. ఆ తర్వాత అది మద్యపానంలో జరిగిన కుంభకోణం, ఇసుకలో జరిగిన కుంభకోణం, రియల్ ఎస్టేట్ సర్వనాశనం చేసినటువంటి దాని మీద, అనేక రకాలైన సబ్జెక్ట్స్ మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఖచ్చితంగా మరి శ్రీకృష్ణ జన్మస్థానానికి పోవడమే నిర్ణయం. తర్వాత మీరు సహకరించవలసిందిగా, మీరంతా కూడా బలాన్ని చేకూర్చవలసిందిగా, ఒకటే అజెండా మనది, ఒకటే లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి సాగనంపాలి, సాగనంపాలి. జగన్మోహన్ రెడ్డిని, నేను జగన్మోహన్ రెడ్డిని అన్నప్పుడు మీరు సాగనంపాలి అని. జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని లేదు, వాడు ఎప్పుడో పోయినాడు, ఆయనే చెప్పినాడు, నాకు పవర్ ముఖ్యం కాదు, నేను పవర్ లేకున్నా కూడా సంతోషంగా ఉంటాను ఒకసారి ఒప్పుకున్నాడు. మరొకసారి అనండి, జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని, రాంభూపాల్ రెడ్డిని, రాంభూపాల్ రెడ్డిని, భూ కబ్జాదారులను, ఇసుక దందాదారులను మీరంతా కూడా సహకరించవలసిందిగా కోరుతున్నా. తొందరలోనే కొన్ని నిర్ణయాలు వస్తాయి. ఏది ఏమైనా మీరంతా కూడా నా వెంట నడవలసిందిగా నేను కోరుతూ మీ వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా కొంతమంది ట్రై చేస్తారు తప్పకుండా ధాన్యానికి నిలబడమని. తప్పకుండా తప్పకుండా.
మా యొక్క ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.